Hello, I'm Dr Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, Khammam. ఈరోజు నేను ఒక అద్భుతమైన కేసుతో మీ దగ్గరికి వస్తున్నాను. పేషెంట్ చాలా సక్సెస్ఫుల్ స్టోరీ నేను చెప్పేది. ఎంత సక్సెస్ అంటే వాళ్ళ హస్బెండ్ మాటల్లో మనం విందాం. చెప్పండి, మీకు వచ్చినప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు వచ్చినప్పుడు తీసుకొని వచ్చిన మీ హాస్పిటల్ మీద ఎక్కించుకొని రావాలంటే ఆ మెట్ల మీద. అప్పటికి ఇప్పుడు చూసుకుంటే అది చాలా డిఫరెన్స్. ఇది 15 రోజులలో చాలా డిఫరెన్స్.
గతంలో కూడా మనం చూసాం కదా, ఎన్నేళ్ళ నుండి వాడుతున్నాం మన దగ్గర?
మన కాడ 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాల నుండి. అసలు అప్పుడు మన మందులు వాడక ముందు ఎలా ఉండేది మనిషి బిహేవియర్లో?
అయితే మన మందులు వాడక ముందు, అంతకంటే ముందు ఈ ఈయన గారి దగ్గర పోతున్నాయి.
పేర్లు వద్దులేండి.
సరే, ఆడికి పోయిన తర్వాత హాస్పిటల్లో పోయినప్పటికీ సోలిగేది మనిషి బాగా సోలుతుందని, సరే మా ఊళ్ళో డాక్టర్మ్మ గారు ఫలాని డాక్టర్మ్మ గారు అయితే మంచి చూస్తారు జ్యోతి మేడం గారు అని చెప్తే మీ కాడికి రావడం జరిగింది.
అప్పుడు లక్షణాలు ఏముండేవి? అప్పుడు ఎలా ఉంది, మందులు వాడాక ఎలా ఉంది?
అప్పుడు మందులు వాడాక తేడా ఉంది, ఇప్పుడు చాలా తేడా ఉంది. ఇప్పుడు మీ కాడికి వచ్చిన ఇది ఇప్పుడు ఖచ్చితంగా ఈ 3 సంవత్సరాలు కావస్తుంది.
అవునవును, క్లియర్ అయింది, మంచిగా తను పని చేయగలుగుతున్నారు.
ఇప్పుడు మొత్తం క్లియర్ అయింది. క్లియర్.
గతంలో ఎలా ఉండేది అసలు మనిషి మందులు వాడక ముందు ఎలా ఉండేది?
గతంలో
అప్పుడు లక్షణాలు ఎలా ఉండేవి? అసలు పని చేసేదా లేకపోతే మనిషి ఎలా ఉండేది?
పని చేసేది కానీ ఈ బ్రెయిన్ అనేది పని చేయట్లేదు అసలు ఆమెకి. అది అది ఏదో ఆపడం
ఎప్పుడు నన్ను చంపేయండి, నేను బతకను అనేది కదా.
అసలు అటువంటి అనేది అనేది
నన్ను ఏదన్నా ట్యాబ్లెట్లు ఇచ్చి చంపేయండి మేడం, ఇంజక్షన్లు ఇచ్చి చంపేయండి మేడం,
చంపేయండి, చెరువులో పడతా నువ్వు పండుకున్నా కానీ ఎట్లా అనేది ఇంటికాడ
చెరువులో పడతా, నేను భారము వీళ్ళకి, నన్ను నా వలన నా భర్త బాగా ఇబ్బంది పడుతున్నారు, పిల్ల ఎందుకు నాకు ఏదన్నా ఇవ్వండి, నేను బతకడం నాకు ఇష్టం లేదనేది కదా పద్దాక నాకు గుర్తున్నంత వరకు అడ్మిషన్లో కూడా అనేది.
అన్నది ఎక్కడ హాస్పిటల్లో కూడా అన్నది అనేది
ఎప్పుడు బాధపడతా, ఎందుకు ఈ బతుకు, ఎప్పుడు మందులతో ఈ పనులు నేను ఏది చేయలేను, వాళ్ళే నాకు అన్నీ చేసి పెట్టాలి, అట్లా డిప్రెస్ అయ్యేవాళ్ళు కదా. మళ్ళీ బాధపడడం, ఏడవడం, కొంచెం కాళ్ళంతా వాపులు రావడం. తన హైపోథైరాయిడిజం కూడా ఉందండి, లిటిల్ బిట్ హైపర్ టెన్షన్ ఉంది. అసలు మొన్న అయితే ఫుల్ అసలు బాడీ అంతా కూడా ఎడిమా, పెడల్ ఎడిమా, ఆ తర్వాత అలాగుండి అసలు తను అసలు ఒకసారి అయితే చేతులతోనే వేసుకొని వచ్చారు వాళ్ళు. అసలు ఈ కేసు సక్సెస్ అయ్యిద్దా అసలు వాళ్ళ హస్బెండ్ అయితే విసిగిపోయారనమాట. హాస్పిటల్స్ అన్నీ తిప్పి ఇంకా నా వల్ల కాదండి, ఇంకా నేను హైదరాబాద్ కూడా తిప్పేశాను, అక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, నాకు ఇంకా చివరికి ఇంకేం చెయ్యలేను మేడం అనని. నిజమేనా అవునా కాదా?
కరెక్ట్ అండి, అబద్ధం ఎందుకు చెప్తాం మేము.
నిజమా కాదా?
ఇది అసలు మాకు దేవుళ్ళ లెక్క చేసిన డాక్టర్ గారిని మనం ఎందుకని పోకపోతే పోలేదు, ఆమెకు అనుభవం చాలేదని చెప్తాం.
సో
కానీ మాకు ఇప్పుడు అప్పుడు కంటే ఇప్పుడు ఎంత మంచి హ్యాపీగా ఒకతే వచ్చింది కదా ఇప్పుడు మీ ఇక్కడికి కూడా.
ఎస్, సో చాలా నలిగిపోయారనమాట.
మరి అసలు అప్పుడు మేమేం చెప్తాం అబద్ధం?
కానీ నా గొప్పతనం ఏం కాదండి, అది కరెక్ట్ ట్రీట్మెంట్ అంతే. మనము హైదరాబాద్లో చూయించుకున్నామా, ఖమ్మంలో చూయించుకున్నామా, ఎక్కడ చూయించుకున్నామా అనేది కాదు, అది డాక్టర్ని బట్టి ఉంటుంది, వాళ్ళు పెట్టే మందులను బట్టి ఉంటుంది. సో ఇప్పుడు ఈ పేషెంట్ ఎంత హ్యాపీగా ఉన్నారంటే, పోయినసారి అయితే కనీసం ఈవెన్ బ్లడ్ తీయడానికి కూడా అసలు మనకి దొరకలేదు వెయిన్, అంత ఉబ్బురం. బాత్రూమ్కి తీసుకెళ్ళడానికి పక్కన ఒక వే ఉండి అక్కడ దాకా నడిపించుకొని తీసుకుని వచ్చారనమాట. అసలు నాకే ఎంతో బాధ అనిపించింది అనమాట, ఎలాగా ఈ ఏంటి అసలు ఈ కేసు ఇలాగ అయిపోయింది అని. తర్వాత ఈ 15 డేస్ అని అండి మందులు వాడాము. ఎంత I'm very happy. అసలు నేను మీతో పంచుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, అసలు ఎవరు హ్యాపీగా ఉన్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. పోయినసారి అన్నాను, ఇదిగో బాగుంటే కనకాంబరం పూలు పెట్టుకొని రావాలని, ఈరోజు మళ్ళీ కనకాంబరం పూలు పెట్టుకొని వచ్చింది. తన చేత్తోనే వాళ్ళ హస్బెండ్కి భోజనం చెయ్యాలి, కనకాంబరం పూలు పెట్టుకొని రావాలన్నారు. ఖచ్చితంగా ఈరోజు మళ్ళీ చూడండి ఎంత చక్కగా నవ్వుకుంటూ అండి. నేను దీనికి ముందు కేసు వాళ్ళు ఊరే అనమాట, ఈవిడ ఫైల్ చూడలేదు, శ్రీమతి ఎలా ఉంది అని అడుగుతున్నాను అనమాట. వెనకే ఉంది మేడం అనేసరికి అప్పుడు ఫైల్ చూసుకున్నారు అనమాట. So I'm very happy, very successful అండి ఈ కేసు మాత్రం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఉన్నారా?
నేను కూడా హ్యాపీగానే ఉన్నాను, చాలా చాలా హ్యాపీ.
హ్యాపీగా ఉన్నారా? నువ్వు హ్యాపీగా ఉన్నావా? హ్యాపీగా ఉన్నావా? Happy, very good, thank you, bye.
Happy.